అరే మట్టి మల్లన్నగా, అంతిమ కాలం దగ్గర పడి ఇలా ప్రవర్తిస్తున్నావురా.
ఏయ్!
ఒంటరిగా ఉన్న ఆడవాళ్ళ మీద నీ ప్రతాపం.
ఏయ్!
దమ్ముంటే ఈ అర్జున్తో ఢీకొట్రా.
రేయ్, ఇదేదో నీ ప్రియురాలు తెగ రెచ్చిపోతున్నా.
ఏ మల్లన్న, ఆడవాళ్ళ మనుషులతో తిరగడవాడి నీకు తగిన శాస్తి జరుగుతుంది. ఇక నీ ఆటలు ఈ అర్జున్ మీద సాగోరా.
రే అర్జున్, ఒకసారి మాతో ఢీకొని చాలా నష్టపోయావు, అది గుర్తుపెట్టుకో.
ఏ మల్లన్న, నిన్ను ఆ శివారెడ్డి గారిని ఆ మల్లన్న గారిని పైలోకాన్ని పంపించే మాస్టర్ ప్లాన్ రెడీ చేశారా?
ఏమిట్రా మీరు చేసేది? రేపు మంత్రివర్గ విస్తరణలో నా మిత్రుడు శివారెడ్డిని హోమ్ మినిస్టర్ పదవి వరిస్తుంది, ఆ సంగతి గుర్తుపెట్టుకో.
రే మల్లన్న, మిమ్మల్ని సంహరించడానికి ఆల్రెడీ రంగం సిద్ధం చేసేవారా? వాడికి వాడిని వాడి గంటగా ఉంటున్నా మిమ్మల్ని పైలోకాన్ని పంపించడానికి హైకమాండ్ నిర్ణయం తీసుకుందిరా.
మా మా దగ్గర డబ్బు తీసుకొని మా వాడి ఇంటి ముందు కాపలా కాసే ఈ పోలీస్ యంత్రాంగం ఉన్నంత వరకు మాకిక ఎదురే ఉండదా.
ఆనందంతో ఎర్రవేగుతున్న నిన్ను పోతే నా పేరు అర్జునే కాదురా.
అర్జున్, ఇదే నా కొడక నీకు బహుశా ఆఖరి అవకాశం.
అది చూస్తారా? పారిరా వెళ్దాం.
రే అర్జున్, మేమేసే మాస్టర్ ప్లాన్ లో మాది మాది మసైపోతావురా.